రోడ్డు ప్రమాదం నుంచి బయట పడేలోపే మరొక ప్రమాదానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. అసలు ఏం జరిగింది అనేది మనం డీటెయిల్ గా చూస్తే అమెరికాలో తెలంగాణకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ దుర్మరణం పాలయ్యారు. భార్యతో కారులో వెళుతూ ఉంటే ముందున్న వాహనాన్ని ఢీకొట్టారు పృథ్వీరాజ్. కారు దిగి పోలీసులకు ఫోన్ చేస్తూ ఉండగా పృథ్వీరాజ్ ని మరొక వాహనం ఢీకొట్టింది. మృతుడు జహీరాబాద్ కి చెందిన అబ్బరాజు పృథ్వీరాజ్ గా గుర్తించారు. ఒక రోడ్డు ప్రమాదం నుంచి బయట పడ్డాంరా బాబు అనుకునే లోపే మరో కారు వచ్చి అతన్ని ఢీకొట్టింది. భార్య కళ్ల ముందే భర్త స్పాట్ లో ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషాద ఘటన అమెరికాలో జరిగింది. చనిపోయిన వ్యక్తిని తెలంగాణకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబ్బరాజు పృథ్వీరాజ్ గా గుర్తించారు. పృథ్వీరాజ్ కు రెండు వేల ఇరవై రెండులో శ్రీప్రియతో వివాహం జరిగింది. ఇద్దరు కూడా అమెరికాలోనే ఉంటున్నారు. బుధవారం పృథ్వీరాజ్ తన భార్య శ్రీప్రియతో కలిసి కారులో వెళుతున్నారు. అయితే వర్షం కారణంగా ముందు వెళుతున్న మరో కారుని పృథ్వీ కారు ఢీకొట్టింది. కారులో బెలూన్లు తెరుచుకోవడంతో పృథ్వీ, శ్రీప్రియ సురక్షితంగా బయటపడగలిగారు. పృథ్వీ భార్యను కారులోనే కూర్చోబెట్టి బయటకొచ్చి పోలీసులకు ఫోన్లో సమాచారం అందిస్తూ ఉండగా వేగంగా వచ్చిన మరొక కార్ అతన్ని ఢీకొట్టి వెళ్లిపోయింది. అంతే, స్పాట్ లోనే పృథ్వీరాజ్ ప్రాణాలు కోల్పోయారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ కి అబ్బరాజు పృథ్వీరాజ్ కుటుంబం హైదరాబాద్ అల్కాపూర్లో స్థిరపడింది. ఎనిమిదేళ్లుగా పృథ్వీరాజ్ అమెరికాలోని నార్త్ కరోలినాలోని సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. రెండేళ్ల క్రితం తండ్రి, ఇప్పుడు కొడుకు చనిపోవడంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. తమకున్న ఒక్క తోడు కూడా లేకుండా పోయిందంటూ మృతుడి తల్లి, చెల్లి విలపిస్తున్నారు. పోస్ట్ మార్టం తరువాత మృతదేహాన్ని ఆదివారం హైదరాబాద్కు తీసుకురాబోతున్నట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు.
ఏడుస్తే ఎట్లయితుంది చెప్పు.
ಎಲ್ಲರೂ ಹಂಗನೇ ಅಂತಾರೆ, ಚಲೋ ಇದ್ದು ತಗೊಂಡು ಚಲೋ ಇದ್ದು.